ఓం గంగణపదే నమ ఐం సరస్వత్యై సరస్వత శ్రీమాత్రే నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ ద్రాత్రేయాయ నమ ఓం నమ శివాయ శివాయ గురు నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో నమ ఓం నమో భగవతి మేధాదక్షిమూర్తి మహ్యం మేధాం ప్రగ్ఞాం ప్రయచ్చస్వాహ క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనబలవాయ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమో నమ జయ గురుదాత్రేయాయ నమ శ్రీమాత్రే నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారమండి నేను పాలపర్తి గురునాథ సినిమా జ్యోతిషం వాస్తు సిద్ధాంతని మీకంతా కూడా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి సంయోగం వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా ఈ రోజున చెప్పబడే టాపిక్ ఏంటంటే కంటెంట్ అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా శని రాహు కేతు మరియు బృహస్పతి యొక్క ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది ప్రధానంగా ఈ యొక్క మూడు గ్రహాల కన్నా అత్యంత శుభమైన ఫలితాలు బృహస్పతి అంతా కూడా ఇచ్చే పరిస్థితి అంతా కూడా కలుస్తుంది ప్రధానంగా చూసుకుంటే గోచారీత్యా బృహస్పతి అంతా కూడా రాజు యొక్క కారకుడిగా మారబోతున్నారు బృహస్పతి అంతా కూడా అనుగ్రహం వల్ల ఉచ్చస్థానంలో బృహస్పతి మార్పు అంతా కూడా రాజు యొక్క కారణంగా మారుతుంది గోచార రీత్యా మహిషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే గోచారీత్యా గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది మీనంలో శని యొక్క సంచారం జరుగుతుంది ప్రధానంగా రాహు యొక్క సంచారం అంతా కూడా చూసుకుంటే కుంభరాశిలో కేతు యొక్క సంచారం అంతా కూడా చూసుకుంటే సింహరాశిలో సంచారం జరుగుతుంది ప్రధానంగా గోచార చక్రవశాత్తు ప్రధానంగా ధనస్సు రాశిలో అంతా కూడా చతురగ్రహ కూటమి జనవరి ఒకటో తారీఖు నుంచి ప్రారంభమయ్యి ప్రధానంగా సూర్య బుధ మంగ అంగారకుడు మరియు శుక్రుడు యొక్క కలిగితోటి చతురగ్రహ కూటమితో ప్రారంభమవుతుంది జనవరి పదిహేను తారీఖు రోజున మకర సంక్రాంతి వేరులో అంతా కూడా ప్రధానంగా మకర సంక్రమణం అంతా కూడా సూర్య భగవానుడు మకర రాశిలో అంతా కూడా సంచారం చేయడం మొదలు పెడతారు ప్రధానంగా అక్కడంతా కూడా చూసుకుంటే జనవరి పదిహేనో తారీఖు నుంచి ఈ యొక్క సూర్య మంగళ ఆదిత్య యోగం అంటే బుధాదిత్య యోగంలో ఈ యొక్క పంచగ్రహ కూటమి సంభవం అనేది జరుగుతుంది ప్రధానంగా శుక్రుడు బుధుడు అంగారకుడు సూర్య భగవానుడు మరియు చంద్ర భగవానుడు అంతా కూడా పంచగ్రహ కూటమిలో సంచారం జరుగుతుంది మరియు ఫిబ్రవరి ఇరవై మూడు తర్వాత ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కుంభరాశిలో అంతా కూడా రాహుతో పాటు ఐదు గ్రహాలన్నీ కూడా ఈ ఐదు గ్రహాలన్నీ కూడా సంచారం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే షష్టగ్రహ కూటమి అంతా కూడా సంభవం జరుగుతుంది ఫిబ్రవరి ఇరవై మూడు ఆ తారీఖులో అంతా కూడా రెండు వేల ఇరవై ఆరులో ప్రధానంగా ఈ యొక్క చతుగ్రహ కూటమి త్రిగ్రహ కూటమి పంచగ్రహ కూటమి షష్టగ్రహ కూటమి అంతా కూడా గోచార రీత్య ఉండే గ్రహాల యొక్క సంయోగము వాటికి భ్రమణం మేరకు మాత్రమే అంతా కూడా ప్రభావం చూపిస్తూ ఉంటాయి మేషాది ద్వాదశ్రాసులకి విధంగా ఈ యొక్క ఎటువంటి ఆర్థికమైన ఇబ్బందులు ఈ యొక్క ఆర్థికమైన కష్టాలు కానీ శ్రమతో కూడిన సంపాదన కానీ పెరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రథమార్థంలో జనవరి నుంచి ఏప్రిల్ ఇరవై ఎనిమిదో దాకా తర్వాత నుంచి ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు తర్వాత సూర్య భగవానుడు అంతా కూడా ఉచ్చస్థానంలో మార్పు బుధాదిత్య యోగంలో మార్పు సూర్యమంగళ యోగంలో మార్పు అంతా కూడా అత్యంత శుభమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది మే పదిహేను తారీఖు తర్వాత నుంచి మీకంతా కూడా రాజ్యయుగంగా చెప్పడం జరుగుతుంది జూన్ ఒకటో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు తర్వాత బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశులు ప్రవేశం చేస్తున్నారు తద్వారా రాజ్యయుగంగా మారుతుంది ప్రధానంగా చూసుకుంటే మేషాది ద్వాదశ రాశులు వాళ్ళకి గ్రహస్థితి ఈ రకంగా ఉంది కావున మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఏ మాసంలో అంతా కూడా రాజ్యయుగంగా ఉంటుంది ఈ యొక్క గ్రహస్థితి దృష్టి కేంద్రం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది ప్రధానంగా శనీశ్వరుడు రాహు కేతు అంతా కూడా ఈ యొక్క వక్రదృష్టి అంతా కూడా ఏ రకంగా ఉంటుంది బృహస్పతి మార్పు అంతా కూడా రాజయోగ కారణంగా ఏ రకంగా ఏ రాశి వాళ్ళకి యోగకరంగా ఉంటుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి కానీ రాజయోగ కారణం కానీ ధనయోగాలు సిద్ధించడానికి కానీ ధనధాన్యాది సమృద్ధి కలగడానికి కానీ రాజయోగ కారకుడిగా బృహస్పతి అనగడం వల్ల ఎటువంటి రాజయోగాలు ధనయోగాలు విపరీత అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అత్యంత శుభమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది నవగ్రహాల యొక్క అనుగ్రహం మేరకే మానవ జీవిత విధానం అంతా కూడా ఉంటుంది కావున ప్రధానంగా నవగ్రహాల అనుగ్రహం కోసం అంతా కూడా ప్రతినిత్యం కూడా నవగ్రహారాధన చేయడం శ్రేష్టమైన ఫలితాలు పొందుతూ ఉంటారు ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి ఈ రకంగా ఉంది కావున గోచారీత్య గ్రహాల యొక్క సంయోగము వాటి ప్రభావం అంతా కూడా సంపూర్ణంగా విశ్లేషణ చేసి మీకు అంతా కూడా రెండు వేల ఇరవై ఇరవై ఆరులో రాజయోగం వచ్చే విధంగా మీకు అంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రతినించం కూడా మేషాది ద్వాదశ రాశి వాళ్ళు ఈ యొక్క నవగ్రహ ఆరాధన చేసుకోవడం ప్రధానంగా మీకు చెప్పబడే సూచన ప్రాయంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది నవగ్రహ ఆరాధనలో భాగంగా మీరు ప్రతినించం కూడా నవగ్రహ దేవతలకంతా కూడా ప్రదక్షిణాలు ఆచరించండి ఆవునితో దీపారాధన చేయండి బెల్లము నిర్ధనం చేసి ఆ యొక్క చీమలకి ఆహారం వచ్చే విధంగా రావి చెట్టు వేప చెట్టు ఉండే ప్రాంతంలో అంతా కూడా సమర్పించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది గోమాత సేవ చేసుకున్న వాళ్ళకి అత్యంత శుభమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఆదిత్య నవగ్రహ స్తోత్రాన్ని ప్రతినించం కూడా చదువుకోవడం మూడు సార్లు కానీ పదకొండు సార్లు కానీ విండంగానే చదవడం కానీ చేయడం వల్ల నవగ్ర దోష నివారణ కలిగి మీకంతా కూడా రాజయోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క రాహుకేతు వక్రగతి సంచారం కూడా ఏప్రిల్ పద్నాలుగో తారీఖు తర్వాత నుంచి జరుగుతూ ఉంటుంది తద్వారా మీకంతా కూడా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా చేస్తూ ఉంటాం తద్వారా మీకు పరిష్కారం అందుతుంది వీడియో అంతా కూడా చూడండి మీకు అంతా కూడా షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి తద్వారా రాజయోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది సంపూర్ణమైన పరిష్కారం అంతా కూడా అందుతుంది ప్రధానంగా జాతకరీత్యా ఉన్న పరిహారం అంతా కూడా చెప్తూ ఉంటాం ఈ యొక్క గోచార రీత్యా గ్రహాల యొక్క సంయోగము వాటి ప్రభావం అంతా కూడా దృష్టి కేంద్రం అంతా కూడా ఈ రకంగా ఉంది ఏ రాశి వాళ్ళకి ఏ రకంగా ఉంటుందనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది కన్యా రాశి జాతకులకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల భాగంగా సంపూర్ణమైన విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా శనీశ్వరుడు రాహు మరియు బృహస్పతి సంచారం మేరకి ఎటువంటి ప్రభావం అంతా కూడా కన్యారాశి మీద పడుతుంది విశేషంగా మీకంతా కూడా బృహస్పతి అంతా కూడా రాజయోగ కారణంగా మారుతున్నారు ప్రధానంగా దశమస్థ బృహస్పతి యోగం ఉచ్చస్థానంలో బృహస్పతి మార్పు అంతా కూడా రాజయోగ కారణంగా సప్తమాధిపతి ఎప్పుడైతే ఉచ్చస్థానంలో మార్పు జరుగుతుందో విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది ధాన్యాది సమృద్ధి కలుగుతుంది విశేషమైన ధన ప్రవాహంతో మీకు అంతా కూడా విపరీత రాజయోగం సిద్ధి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానమైన దోషం ఏంటిదంటే ఇక్కడ సప్తమ స్థానంలో శనీశ్వరుడి యొక్క దృష్టి అంతా కూడా రాశి మీద పడుతుంది ప్రధానంగా ఇదొకటే దోషమే కాకుండా రాహు సంచారం కూడా కొంచెం వక్రగతి సంచారంలో కూడా మిశ్రమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా మీరంతా కూడా నవగ్రహారాధన చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది విశేషంగా కాలభైరవ స్వామి ఆరాధన ప్రధానంగా మీకంతా కూడా ఈ యొక్క మాతంగేశ్వరి దేవి ఆరాధన అంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది రాజశ్యామల యజ్ఞాతకృతలు ఆచరించుకోవడం వల్ల జాతకరీత్యా ఉన్న సర్వ ప్రతిబంధకాలంతా కూడా తీరి ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీ సుక్త పాలనం ఆచరించాలి ప్రధానంగా వేద బ్రాహ్మణత్వంతో ప్రధానంగా ఎవరి జాతకరీత్య అయితే కనుక కొంచెం ఆర్థికంగా ఇబ్బందులతో పడుతున్నారో మీకంతా కూడా ధన ఆదాయం పెరగాలి ఉద్యోగంలో మార్పు జరగాలి ఉద్యోగంలో ప్రమోషన్స్ రావాలన్నా జాతకరీత్యా ఉన్న దోషాలకంతా కూడా పరిష్కారం ఆచరించాలి తద్వారా మీకు అంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది జనవరి పదిహేనవ తారీఖు నుంచి ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖు దాకా విశ్రమైన ఫలితాలు చూస్తూ ఉంటారు మే పదిహేనో తారీఖు నుంచి ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖు దాకా విపరీత రాజ్యోగాన్ని ఉంటారు ఈ సంవత్సరం అంతా కూడా ప్రథమార్థంలో కన్నా ద్వితీయార్థంలో అంతా కూడా రాజ్యయోగ కారణంగా మారుతుంది ప్రధానంగా ఏప్రిల్ పదిహేనో తారీఖు నుంచి ఇక్కడ రాహుకేతు అంతా కూడా వక్రగతి సంచారం అంతా కూడా జరుగుతుంది కావున స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఉంటాయి అందుకని చెప్పేసి మళ్ళీ మే పదిహేనో తారీఖు తర్వాత సూర్యభగంలో ఉచస్థానంలో మార్పు జరుగుతుంది మేషరాశిలో ప్రవేశం చేసిన తర్వాత విపరీత రాజయోగము బుధాది యోగంలో మీకు అంతా కూడా మంచి పదవులు లభించడానికి ఆస్కారం ఉంటుంది అష్టైశ్వర్ ప్రాప్త కలుగుతుంది ఐటీ రంగంలో వాళ్ళకి మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు ధన ధాన్యాది సమృద్ధి కలుగుతుంది ధన కటాక్షం కలుగుతుంది మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది విశేషంగా ఈ యొక్క కన్స్ట్రక్షన్ ఫీల్డ్ వాళ్ళకి మరియు రియల్ ఎస్టేట్ రంగంలో వాళ్ళకు కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా అంతా కూడా అష్టేష్ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది లక్ష్మీ కుబేర శాంతి సమాధి కార్యక్రమాలు ఆచరించాలి ప్రధానంగా సినీ రంగంలో వాళ్ళకు కూడా ప్రధానంగా వారాహిదేవి ఆరాధన లక్ష్మీనారాయణ స్వామి ఆరాధన విశేషమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా శ్రీ సూక్త పారాయణం ఆచరించి ప్రధానంగా రాజశ్యామల యజ్ఞాతిక్రతలు ఆచరించుకోవడం వల్ల అష్టేష్ ప్రాప్తి కలుగుతుంది విశేషంగా అన్ని వృత్తుల వాళ్ళకు కూడా రుద్యోగంలో మార్పులు జరగాలన్నా వ్యాపారంలో అభివృద్ధి కలగాలన్నా ప్రతినిత్యం కూడా సంవత్సరానికి మూడు సార్లు దాకా ఈ యొక్క ప్రతి మూడు నెలలకు ఒకసారి ఈ యొక్క లక్ష్మీకు వేద శాంతి హోమాది కార్యక్రమాలు ఈ వ్యాపార స్థలంలో కానీ ఉద్యోగ స్థలంలో కానీ ఆచరించడం గృహంలో కానీ దేవాలయ ప్రాంగణంలో కానీ ఆచరించడం వల్ల ఆకస్మికంగా ధనయోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థిక కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత నమ